గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు మీరు ఇమాన్యుల్ని తక్కువ అంచనా వేస్తారా వేయరా నాకైతే తెలియదు, కానీ నేనైతే అస్సలు తక్కువ అంచనా వేయట్లేదు. ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే నేను ఇంకా వర్డ్స్ కాంట్ ఎక్స్ప్రెస్, నిజంగా చెప్పలేకపోతా ఉన్నా. మీకు అందరూ రివ్యూస్ చెప్పేది ఓన్లీ జియో హాట్స్టార్లో వేసే ఓట్స్ మాత్రమే. కానీ ఇమాన్యుయల్కి నెక్స్ట్ లెవెల్ మిస్డ్ కాల్స్ పడతా ఉన్నాయంట. Just early early morning update వచ్చింది, నెక్స్ట్ లెవెల్ మిస్డ్ కాల్స్. నేను అసలు ఊహించలే అంత రీతిగా మిస్డ్ కాల్స్ ఇమాన్యుయల్కి వేస్తారా అని చెప్పేసి. సో అది దాని గురించి మాట్లాడుకుందాం. అసలు Emmanuel మామ్ రాగానే తనకి <clears throat> ఒక లెటర్, రింగ్ ప్లస్ హింట్, గెలిచిరా అనే రీతిలో ఏం చెప్పారనేది ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకున్నాం. అండ్ రీతు వాళ్ళ మామ్ కూడా ఒకానొక ఇండైరెక్ట్గా వార్నింగ్ అయితే ఇచ్చేసారు రీతుకు. సో ఇద్దరి గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తా. సో మీరు వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో చాలా ఇంపార్టెంట్. మీ అందరూ తిట్టుకున్నా ఎంజాయ్ చేసిన whatever, but update is update. So కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu Mokshith. Video ఏంటంటే అసలు Emmanuel వాళ్ళ మామ్ ఏం చెప్పారు, ఏం తీసుకొని వచ్చారు, ఏమన్నారు. సో ఇమాన్యుయల్కి <clears throat> దీనికంటే ముందు next level voting, normal voting కాదు, నెక్స్ట్ లెవెల్. అసలు అంత నెక్స్ట్ లెవెల్ మిస్డ్ కాల్స్ నేను పడతానని ఎక్స్పెక్ట్ చేయలే. సో అందరు ఏమనుకుంటారు, జియో హాట్స్టార్కి వెళ్ళి ఓటేస్తారు, జియో హాట్స్టార్కి వెళ్ళి ఓటేస్తారు. కానీ ఇక్కడ మీకు ఒక ట్విస్ట్ ఏంటంటే మోస్ట్లీ ఇమాన్యుయల్ని చూసేది ఎక్కడ, జబర్దస్త్. జబర్దస్త్ ఎవరు ఎక్కువ చూస్తారు, ఫ్యామిలీ ఆడియన్స్. ఈటీవీలో ప్రతిసారి ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారు కాబట్టి సో ఫ్యామిలీ ఆడియన్స్కి ప్రతి ఒక్కరికి టచ్ ఫోన్ ఉంటుందా, ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుందా? ఉన్నా కూడా వాళ్ళకి ఓపెన్ చేసి జియో హాట్స్టార్లో ఓటేసేంత కెపాసిటీ, I mean ఆ <clears throat> technique ఉంటుందా? ఉండదు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే మిస్డ్ కాల్ చేస్తూ ఉన్నారు. కళ్యాణ్కి కూడా రాలేదండి మిస్డ్ కాల్స్. ఇమాన్యుయల్కి పడతా ఉంటే అసలు బిగ్ బాస్ టీమే ఏంటి ఇన్ని మిస్డ్ కాల్స్ అని చెప్పేసి షాకింగ్. నిజంగా చెప్పాలంటే జబర్దస్త్ ఆడియన్స్ చూసే ప్రతి ఒక్కరు టీవీలో చూసి అలవాటైపోయి ఆ జియో హాట్స్టార్కి వెళ్ళి ఓటు వేయలేకపోతా ఉన్నారు. సో మిస్డ్ కాల్స్ ఇస్తా ఉన్నారు. కళ్యాణ్కి మిస్డ్ కాల్స్ రావట్లేదంట అంతగా. సో మీ ఫేవరెట్ మీ కంటెస్టెంట్కి మీరు ఓటు వేసుకోండి. సో టీఆర్పీ లేపే ఎపిసోడ్ కూడా జరుగుతూ ఉంది మిస్డ్ కాల్స్లో కాకుండా. రేపు అంటే ఈరోజు Emmanuel family T R P breaking episode అంట అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. అంటే మామూలుగా ఉండదంట బ్రేకింగ్, అంటే టీఆర్పీ బ్రేకింగ్ చేసే ఎపిసోడ్ పడుతుందంట రేపు ఇమాన్యుయల్ది అండ్ కళ్యాణ్ది ఇంక్లూడ్ అయ్యి <clears throat> mostly. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే మామ, నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే. సో అలా వాళ్ళ అమ్మగారు Emmanuel కోసం ఒక గిఫ్ట్ అండ్ ఎంగేజ్మెంట్ రింగ్ కూడా తీసుకొని వచ్చారు. అది ఎవరి దగ్గర నుంచి అంటే స్టూడియోకి తీసుకొని వచ్చారు. అంటే లోపలికి తీసుకెళ్ళారా లేదా అనేది చెప్తాను. బట్ స్టూడియోకి అయితే తీసుకొని వచ్చారంట. తీసుకొని వచ్చి అది కూడా ఎంగేజ్మెంట్ రింగ్ వాళ్ళ లవర్ దగ్గర నుంచి అండ్ లెటర్ ఆల్సో వాళ్ళ లవర్ దగ్గర నుంచి. సో రెండు తీసుకొని వచ్చి అలో చేశారు. అలో చేసిన తర్వాత హౌస్ లోపలికి వెళ్ళి తీసుకెళ్ళారు. వాళ్ళ అమ్మగారు తీసుకెళ్ళిన తర్వాత Emmanuel వాళ్ళ మామ engagement ring and letter Emmanuel దగ్గరికి తీసుకెళ్ళి Emmanuel కి ఆ రింగ్ చూపించి ట్రోఫీతో బయటికి రారా అని చెప్పేసి అంటారంట. అప్పుడు నీకు ఆ రింగ్ ఇస్తా అని చెప్పేసి మంచి బూస్టప్ చేసి పంపించారంట. అంటే ఇండైరెక్ట్గా తనకేం చెప్తా ఉన్నా అంటే, నువ్వు ట్రోఫీతో బయటికి వస్తేనే ఈ రింగ్ నీకు ఇస్తా, తను అలా చెప్పమని చెప్పింది అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు చెప్పారు. సో ఎంగేజ్మెంట్ రింగ్ అంటే నాట్ అంత ఈజీ థింగ్ కాదు. సో అది కాక తనకి తనంటే ఎంత ఇష్టము అనేది మీరు ఎపిసోడ్లో చూసారు. ఆ టీయర్స్ని, ఆ ఎమోషన్ మీరు అందరూ అబ్జర్వ్ చేశారు. సో ఆవిడ ఒక ఎంగేజ్మెంట్ రింగ్ పంపించి నువ్వు ట్రోఫీతో రా, నేను ఎంగేజ్మెంట్ రింగ్తో రెడీగా ఉంటా అని చెప్పేసి అంత బూస్ట్ ఆఫ్ వర్డ్స్ ఇచ్చిన తర్వాత కూడా Emmanuel ఇంకా తగ్గుతాడా? అస్సలకే తగ్గడు. సో మొత్తానికి Emmanuel వాళ్ళ అమ్మగారి నుంచి ఎంటర్టైన్మెంటు, ఎమోషను, అల్లరి. దివ్య వాళ్ళ మదర్ది చూసారు కదా ఎనర్జెటిక్ ఎపిసోడ్. సో Emmanuel వాళ్ళ మదర్ది కూడా అట్లా ఉంటుంది. ఎందుకంటే Emmanuel వాళ్ళ మదర్ జబర్దస్త్లో పార్టిసిపేట్ చేశారు, తనతో రీల్స్ చేస్తారు, వ్లాగ్స్ చేస్తారు, కామెడీ వీడియోస్ చేస్తారు. సో ఇంకా హైప్ ఉంటుంది. మోస్ట్లీ Emmanuel కి చాలా గ్రాఫ్ పెరిగే ఛాన్స్ ఇది. ఎపిసోడ్ టీఆర్పీని లేపే ఎపిసోడ్ అంట. బిగ్ బాస్ టీమే చెప్తా ఉన్నారు, టీఆర్పీనే బ్రేక్ చేసే ఎపిసోడ్ పడతా ఉంది Emmanuelది. అండ్ తనకి గిఫ్ట్లు కూడా చాలా థ్రిల్లింగ్ వచ్చాయంట. లెటర్ మళ్ళీ ఆ రింగ్ తీసుకొని వచ్చి నువ్వు ట్రోఫీతో వస్తే ఆ రింగ్ అని చెప్పేసి తన లవర్ దగ్గర నుంచి మోస్ట్లీ అదిరిపోయే ఎపిసోడ్ అయితే పడతా ఉంది అనుకోవచ్చు. అండ్ హాట్స్టార్లో పడని ఓట్లు మిస్డ్ కాల్స్లో పడతా ఉందంటే ఇంకా అదొక నెక్స్ట్ లెవెల్. సో ఎవరైనా Emmanuel fans నుంచి ఒక లైక్ చేసుకొని, Emmanuel fans చూస్తూ ఉంటే ఒక కామెంట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే Emmanuel గురించి అయిపోయింది. నెక్స్ట్ రీతు మాట్లాడుకున్నాం. రీతుది చాలా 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 థ్రిల్లింగ్ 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 ట్విస్టులు ఉంటాయి. ఎందుకంటే రీతు వాళ్ళ మామ్ ఎంటర్ అయ్యారు. వాళ్ళ మామ రాగానే మేము ఫస్ట్ నుంచి అనుకున్నాం, మాధురి గారు చెప్తూనే ఉన్నారు లోపలికి వెళ్ళి మా కూతుర్ని ఒకటి కొట్టండి, కొట్టి చెప్పండి, వినట్లేదు అది అది అని చెప్పేసి మాధురి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మీరు అందరూ విన్నారు. కానీ రీతు వాళ్ళ మామ వచ్చిన తర్వాత ఏం చెప్తారంటే, నీది Emmanuelది కామెడీ మిస్ అవుతా ఉంది, నువ్వు మోస్ట్లీ Emmanuelతోనే ఉండు, వేరే వాళ్ళతో ఉండకు, వేరే వాళ్ళ దగ్గరే ఉండిపోకు అని చెప్పేసి ఇండైరెక్ట్గా తన్ని చెప్పరా ఇంకా చెప్పడం చెప్తా ఉంది ఇండైరెక్ట్గా. ఇంకా ఒకరి దగ్గర ఉండిపో మాకు, Emmanuelతో కలిసి కామెడీ చేయి, అది బాగా హిట్ అవుతా ఉంది, Emmanuelతో కలిసి ఉండు, Emmanuelతో ఉండు, అది ఇది అని చెప్పేసి కొన్ని కొన్ని హింట్స్ ఇచ్చారంట. సో చూద్దాం, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇంతవరకు మీరు వీడియో చూసినందుకు thank you so much. And Emmanuel గురించి ఏమనుకున్నారు కింద కామెంట్ చేయండి. ట్రోఫీ గెలుస్తాడంటారా, మిస్డ్ కాల్స్ అంత ఓటింగ్ పడుతుంది అనుకుంటున్నారా, కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you thank you thank you so much. Subscribe చేసుకోతే subscribe చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని నెక్స్ట్ వీడియో అసలు స్టేజ్ మీదకి ఎవరు రాబోతా ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అనేది మాట్లాడుకుందాం. So check it out.